చోడవరం స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు మహిళల కోసం ఉచిత బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మల్లునాయుడు, JANASENA నాయకులు సిరిపురపు రమేష్, అల్లం రామ అప్పారావు, మండల టీడీపీ అధ్యక్షులు మచ్చిరాజు, రాష్ట్ర గౌరవ corporation director Boddeda Gangadhar, TDP town president Erramsetti Chinna, girls high school chairman Gummala Satya Satyababu, Sakkuru Koteswararao, cooperative bank director Dadi Naga అప్పారావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు అన్న మాట ప్రకారంగా ఆగస్టు 15 ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయడం కోసం నిర్ణయం తీసుకొని అందులో భాగంగా ఇవాళ మన చోడవరం నియోజకవర్గంలో చోడవరంలో మహిళా తల్లులందరూ కూడా వారి ప్రయాణం ఇక మీద భారం కాకూడదని, బస్సు ఎక్కాలనుకుంటే డబ్బులు ఇంట్లోనేమో చేసి భర్తను పిల్లలను అడిగే పరిస్థితి లేకుండా మహిళలందరూ కూడా నా సోదరీమణులు వారు ఒకరి మీద ఆధారపడకూడదన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు PAVANKALYAN గారు అలాగే మోడీ గారి ఆశీస్సులతో మన కూటమి ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం మేరకు మన చోడవరం నియోజకవర్గం తరఫున మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా